చేయాల్సిన డ్యామేజ్ మొత్తం చేసేసి బ్రహ్మాజీ గారు సింపుల్గా ఇంకొక ట్వీట్ చేసేసారు ఏంటంటే నా ట్విట్టర్ అకౌంట్ ఎవరో హ్యాక్ చేశారు ఆ ట్వీట్కి నాకు ఎలాంటి సంబంధం లేదు నేను కంప్లైంట్ చేసామని చెప్పేసి ఇప్పుడు ఈ పేటిఎం బ్యాచ్ అయినా అర్థం చేసుకుంటున్నారా వీళ్ళు కూడా అర్థం చేసుకుంటారా బ్రహ్మాజీ గారు మిమ్మల్ని ఎరవలను చేస్తున్నారా తెలుసుకుంటారా ఫస్ట్ ఆయన టార్గెట్ ఒకటే మిమ్మల్ని ఎరవన చేయాలనుకున్నాడు చేశాడు మీరు ఇంకా ఆయన ట్వీట్ పట్టుకొని ఆయన్ని బూతులు తిట్టుకుంటూ నేను నచ్చే హెత్త నేను ఇచ్చే ఇది మా పవరు ఇది మా బలం మేమంటే ఏమనుకుంటున్నారు మేము విరగ మాట్లాడుతున్నారు మీ పనుతనం మీ పంతనం ఎన్నికల్లో చూసాము మనకు వచ్చినాయి అందుకే కదా పదకొండే కదా అవునా నేను ఇందాకే చెప్పా మిమ్మల్ని కావాలని చెప్పేసి అని బ్రహ్మాజీ గారు ఎదవనం చేస్తున్నాడు మిమ్మల్ని సింపుల్ అందరూ ఏమీ లేదు వెనకడికో సామెత పెరగిల్లు చూగొట్టడం అని చెప్పేసి అని రాత్రి గిల్లాడు గిల్లిన దెబ్బకు గుక్కెట్టి ఏడ్చాడు మీరంతా కూడా మామూలుగా ఏడవల అందరూ ఏక దాటిపైకి వచ్చేసి వైసీపీ సోషల్ మీడియా మొత్తం బ్రహ్మాజీ గారి పైన ఒకటే బూతులు దాడి అదొక రకమైన ఏడుపు వీళ్ళు ఏమనుకుంటారంటే మేము బూతులు తిట్టేసాం కదా బ్రహ్మాజీ గారిని మా బూతులకు ఆయన భయపడిపోయి ట్వీట్ డిలీట్ చేసేసి మాకు సంబంధం లేదు చెప్పి ట్వీట్ చేశాడు కదా ఇది రా పవర్ అని చెప్పేసి అని పైగా వీళ్ళకి వెళ్ళే ఎలివేషన్లో సిగ్గి అనిపించట్లేదా జనాల్లోకి ఏ విధంగా వెళ్ళింది తెలుసా జగన్మోహన్ రెడ్డిని ఎవరు ప్రశ్నించినా జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరు మాట్లాడినా ఆ సైకో గడి ఒక బ్యాచ్ని రెడీ చేసుకున్నాడు ఆ బ్యాచ్ మొత్తం అమ్మనాభూతులు తిడుతూ మొత్తం అందరూ ఒకటి అయిపోయి తిడుతూ దాడి చేస్తారు బూతులు దాడి చేస్తారని మరోసారి రుజువైంది అంతేనా బ్రహ్మాజీ గారు వేసిన ట్వీట్కి ఒక్కడంటే ఒక్కడో మీలో సరైన సమాధానం చెప్పగలిగాడే అందరూ అమలక్కల పూతలు తిరగడమే కదా సో ఇప్పుడు జనానికి కూడా క్లియర్గా అర్థమైపోయింది ఆ పిచ్చినా కూడా అక్కడికి ఏమీ తెలియదు అడికి ఆడి కింద ఉన్న కుక్కలు కూడా అంతే జగన్మోహన్ రెడ్డిని ఏమనుకుంటేనే చచ్చిపోతున్నారు కదా పొరపాటును ఒక్క విమర్శ చేసి ఉంటే ఎందులోనూ దూకి చచ్చిపోతారు కదా మీరు అంతా కూడా నిజంగా చచ్చిపోతారు వాళ్ళు ఇంకా బ్రహ్మాజీ గారు ఒక ట్వీట్ వేసి ఆపేశారు అక్కడతో ఎందుకు లేదా అని రెచ్చగొట్టడం అండ్ మీరు రెచ్చిపోతే ఏం చేసేది ఏమి ఉండదు మాకు బాగా తెలుసే విషయం ఈ పేటిఎం కుక్కలు ఏవైతే ఉన్నాయో ఈ రెచ్చిపోతే పీకీది ఏమో ఉండదు ఇంకా ఏమైనా చేసుకుని ఏమైనా కోహేసుకోవాలో తెప్పితే పక్కన ఏదో చేస్తారనేది ఆ పోహా అది పీకేది ఉండదు సచ్చేది ఉండదు వాళ్ళు గుర్తులు తిట్టేయాలంతే సోషల్ మీడియాలో ఎవరు మాట్లాడినా గుర్తులు తిట్టేయాలి గతంలో మనం చూసాం బుల్లెట్ డిభాస్కర్ పైన ఆ రియాజ్ పైన అర ఏజంటే తర్వాత అలా వైసీపీ చేయలేదు పక్కన పెట్టేయండి ఇంకా కొంతమంది నటుల పైన జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడకపోయినా సరే పచ్చి బూతులు తిట్టేసేవారు సరే మీరు కూడా అడగవచ్చు బ్రహ్మాజీ గారికి బ్రహ్మాజీ గారు ఎందుకు వెయ్యాలా అని చెప్పేసి ఏముంది బాధ్యతగా ఎక్కడ తప్పు మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారి ముందస్తు ఒక ట్వీట్ చేసాడు సరే సార్ వాళ్ళు చేయరు మనమన్నా చేద్దాం ఒక వెయ్యి కోట్ల విరాళం ప్రకటించండి మన కేడర్ మొత్తాన రంగంలోకి దింపండి మనం చేద్దాం సార్ అన్నాడు లాస్ట్లో జయజగన్ అన్నాడు తప్పేం కాదు అది అసలు అందులో అంత ఎందుకు తప్పు చూస్తున్నా నాకు అర్థం కావట్లే పోనీ అందులో జగన్మోహన్ రెడ్డిని బుద్ధులు తిట్టాడంటే లేదు కొన్ని విమర్శించాడంటే అది కూడా లేదు ఇలా కడుపు అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రాణం పోతున్నా సరే ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తా రోడ్డు మీద ఎక్కడో ఒక ప్రమాదం జరిగింది ఒక గొంతులో కొన్ని సొక్క నీళ్ళు అయితే బతుకుతాడు అనుకుందాం కొన్ని కొన్ని నాలుగు కొన్ని నీళ్ళు తాగిపోతే బతుకుతాడు అనుకుందాం ఆ వాటర్ ప్యాకెట్ కొని కూడా పోయాడు గొంతులో ఒక రూపాయ పేనం పోతున్నా సరే మంచినీళ్ళు నీళ్ళు పోయాడు జగన్మోహన్ రెడ్డి తనదైతే కనుక తన సొమ్ముతో పేనం పోతున్నా సరే కొన్ని నీళ్ళు చుక్కల గొంతులో పోతే బతుకుతాడు అన్నా సరే ఎయిడు సచ్చిన ఎయిడు నేను నిరూపిస్త కలిగితే ప్రూవ్ అయిందిగా అవసరమైతే గతంలో కూడా మనం చెప్పుకున్నాం పెళ్ళికి బెచ్చం పెట్టని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి కోట్ల కోట్ల రూపాయలు విరాళం ఇచ్చేసానని చెప్పడమా ఉదుదు కూడా అలాగే అన్నాడు అప్పుడు యాభై లక్షల కోటి రూపాయలు విరాళం అన్నాడు ఎవడికి ఇచ్చేవారు అంటే ఎవడికి ఇవ్వలే ఇప్పుడు కోటి రూపాయలు అన్నాడు ఎవడికి ఇచ్చాడంటే ఎవడికి ఇవ్వలే ఎవడు అంటాడు అంతే ప్రభుత్వంలో ఎవరున్నా వరద సహాయం సహాయమని విపత్తులు వచ్చినప్పుడు అనో ఎవరు చేస్తారయ్యా సీఎం సహాయ నిధికి అంతే కదా ఎవరు చేసినా అక్కడే చేస్తారు కొన్ని ఈ హయాంలో వీళ్ళు ఏడిపోయినా కూడా ముఖ్యంగా వీళ్ళ హయాంలో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు సినీ ప్రముఖులు ఎవరు కూడా ముందుకు రాల విరాళం ఇవ్వడానికి ఎందుకంటే వాళ్ళ మీద కూడా పడ్డాడు కాబట్టి వాళ్ళ పొట్ట కూడా కొట్టే ప్రయత్నం చేసేడు టికెట్ ఐదు రూపాయలకి అమ్మేస్తాను పది రూపాయలకి అమ్మేస్తాను సినిమా హీరోలందరూ నా గుమ్ ముమ్మని దగ్గరికి వచ్చారని నాకు నమస్కారం పెట్టేయాల నేను పళ్ళు ఎక్కిలిచ్చా నవ్వేయాల ఏమైంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇది పరిస్థితి చూసారు కదా సినీ ప్రముఖులు కానించి వ్యాపారం చేసుకునే వాళ్ళు పారిశ్రామికవేత్తలు అందరూ కూడా వాళ్ళకు తోచిన సహాయం చేస్తున్నారు అది నీకు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా మాట్లాడితే మన పేటిఎం కుక్కల చేస్తే అందరిని బుద్ధిదిస్తే గిలక ఉంటుంది ఏదో అనుకుంటారు మేము పోటీ చేసాం పీకేసామని చెప్పేసాను అది నీకే నష్టం అది రేపు అన్న రోజున రెండు వేల ఇరవై తొమ్మిది నెలకలకి ఎన్ని గుర్తుపెట్టుకుంటారు అందరూ కూడా అప్పుడు అందరూ ఏకదాటిపైకి వస్తారు అప్పుడు వచ్చిన పదకొండు కూడా రావు కాబట్టి అందరిని బుద్ధి తిట్టాము మాకంటరా అందరిని బుద్ధి తిట్టేస్తే గెలగిడితే చూశారు కదా ఇప్పుడు వేసిన ట్వీట్ కూడా మిమ్మల్ని ర్యాగింగే చేస్తున్నాడు మిమ్మల్ని ఎరుపక్కలు చేస్తున్నాడు మిమ్మల్ని ఎదవని చేస్తున్నాడు కాబట్టి బ్రహ్మాజీ గారిని కెలగడం మానియట్రా కలిగితే మీకే నష్టం తిరిగి మళ్ళీ ఇంకో ట్వీట్ ఎత్తడేది ఒకటి అప్పుడు గిలగిలగలు కొట్టుకోవాలప్పుడు ఒక బ్రహ్మాజీ గారనే కాదు మీరు ఇలాగే రెచ్చిపోతే జగన్మోహన్ రెడ్డిని అంటే జగన్మోహన్ రెడ్డి ఎవడో తక్కువ చేయ అవసరం లేదు ఎవడో కింద పడే అసలు లేదు ఆల్రెడీ చాలా కింద ఉంటాడు మిగిలిన రాజకీయ నాయకులతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి చాలా కింద ఉన్నాడు ఏదో పెద్ద రాజశేఖర రెడ్డి కొడుకు పెద్ద తోపు పెద్ద తురుము అని చెప్పేసి అంటారు కానీ చాలా కింద ఉంటాడు కింద ఉన్న వ్యక్తి పిల్లికి బిచ్చం పెట్టలేని వ్యక్తి అండి ఎంత దరిద్రుడు ఆలోచించండి ప్రజల మీద పడి కోట్ల కోట్లప సంపాదించేసుకున్నాడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా సాక్షి కట్టపెట్టేసేడు ప్రజల సొమ్మే భారతీయ భారత సిమెంట్కి కట్టపెట్టేసాడు వాళ్ళ కంపెనీలకి దోచిన కాడికి దోచేసాడు ఒకవేళ సహాయం చేయాల్సి వస్తే కనుక కోటి అట అది కూడా ఇవ్వలే పది రూపాయలు ఇవ్వలే ఎవరికి అది జగన్మోహన్ రెడ్డికి మిగిలిన వ్యక్తులకి తేడా కాబట్టి ఏంటంటే మీరు ఆడ చూసి రెచ్చిపో ఆడేదో అండి అడిగేదే పెద్ద బిగిడి గడను పెద్ద కొడి చేతను జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు ధీరుడు ఈ డైలాగులు ఓటమాకండే జగన్మోహన్ రెడ్డి ఎంత సవటో మాకు అందరికీ తెలుసు భరమ సొంట జగన్మోహన్ రెడ్డి సహాయం చేయాల్సి వస్తే ఎవరికైనా సరే జోబులోంచి పది రూపాయలు తీయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోండి భరమ సొంట జగన్మోహన్ రెడ్డి సహాయం చేయాల్సి వస్తే ఎవరికైనా సరే జేబులోంచి పది రూపాయలు తీయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోండి